డబ్బుని మీరు చేరిన తర్వాత పంపిస్తాం బయలుదేరండి అన్నయ్య జాగ్రత్త కాక వచ్చేప్పుడు భయంతో వచ్చాం వెళ్ళేప్పుడు బాతో వెళ్తాం ఆరోగ్యం జాగ్రత్త అవయా కాక కారు కింద బాంబ్ టైమర్ ఆన్ చేశా ఇంకా సేపట్లో భైరంపూర్ లో పెద్ద ధమాక వెనబడబోతుంది ఒక్కడు కూడా బతకడు మహారాజ్ ఏంట్రా కారు కింద బాబు పెట్టారా అల్లుడు ఏం మాట్లాడుతున్నాడ్రా వీడు ఏరా బాబు పెడతారా తప్పురా పాపవురా నీ తమ్ముడు రా తమ్ముడిని తెలియక తప్పు చేశారు నువ్వు తెలిసి తప్పు చేస్తున్నావు కాపు వచ్చి వాళ్ళని తప్పేందుకు తప్పు వాళ్ళు ఏం చేశారా నాన్న వాళ్ళలో ఒకడు నువ్వు కోరావని చెప్పి రాజకీయాల్లో నిన్ను గెలిపించాడు నువ్వు కోరుకున్నావని చెప్పి ఇంకొకడు ప్రేమ త్యాగం చేశాడు రే నువ్వు వాళ్ళని ప్రేమించకపోయినా పర్వాలేదు కానీ వాళ్ళను మాత్రం నువ్వు తప్పొద్దురా అరే నేను కదా నిన్ను కొట్టాను నేను కదా నిన్ను తిట్టాను నన్ను కదా నువ్వు తప్పాలి నన్ను బుక్కలు బుక్కలు బుక్కలుగా నరికైనా కానీ వాళ్ళను మాత్రం చంపుతున్నాను తల్లి పెడతాను వాళ్ళను మాత్రం చంపు నువ్వు అన్నా వాడికి చెప్పన్నా వాడికి నువ్వు ఒంటే చాలా ఇష్టం అన్నా నువ్వు చెప్పింది వింటాడన్నా వాళ్ళని చంపొద్దని చెప్పన్నా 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 చెప్పాను నీ చెప్పాల్సిందంతా నిన్న రాత్రే చెప్పాను రాత్ర ఏం చెప్పావు అవునరా రాత్రి నన్ను జై అనుకుని కాక వాళ్ల ప్లాన్ మొత్తం నాకు చెప్పేశాడు ముగ్గురు అని అందరికీ తెలిస్తే జైకి ప్రమాదం అని మనల్ని అనుకుంటున్నారు మనం అన్నయ్య ప్రేమనే కాదురా కనీసం నమ్మకాన్ని కూడా గెలుచుకోలేకపోయాం మన చావే తన కోరుకుండా గుర్తింపుస్తుందనుకుంటే से लड़ा జనాలలో నువ్వు ఇచ్చిన స్పీచ్ లకి నీకు పెరిగిన పాపులారిటీని చూసి షాక్ అయ్యా నాకు తెలిసిన రావణ్ వీడేనా అనుకున్నా కాని నాకు తెలియకుండా ఇంకో రావణ్ ఉన్నాడని గెస్ నేను నేననుకుంటే ఇప్పుడే ఇక్కడే మీ ఇద్దరిని చంపేయగలను కానీ నాకు ముందు రావనేవడో తెలియాలి అందుకే మీకో బంపర్ ఆఫర్ ఇస్తున్నా మీలో రావనేవడో చెప్తే రెండు వాళ్ళు వదిలేస్తా నేనే రావణ్ణి రే ఇద్దరు కలిసి చనిపోదాం అనుకున్నాం కదరా మళ్ళీ ఇదేంటి అవకాశం వచ్చింది కదరా నువ్వు మంచివి నువ్వు బతకాలి నేను ఇలాగూ తాడు బొంగరం లేనండి కదా బాంప్ వెళ్ళడానికి ఇంకా టైం ఉంది నువ్వు వెళ్ళిపో నేను వెళ్ళాను ఆపుతాను ఏంట్రా మీ డిస్కషన్స్ నేనే రావండి పన్న వదిలే కాదు నేనే రావండి పని అబద్ధం చెప్తున్నాడు వాడు లౌడ్ అయితే నువ్వే రావణ్ నా కళ్ళ ముందే నా కొడుకు నాలిక కోసం వీడి కళ్ళ ముందే వాడి నాలిక కోయండి ఎప్పుడు చెప్పలే ఇప్పుడు కూడా ఈ లవకుసల ముందు వా ఆడు మా అవుతాడని వీడికెందుకు చెప్పట్లేదు చిన్నం ముళ్ళు కుచ్చుకుంటేనే విలవిలలాడిపోయేవాణ్ణి అలాంటిది నా తమ్ముళ్ళని రక్తం వచ్చేలా కొడతారావణ్ కాదు జై

لو جاگ رہا تھا لیکن کھاد جائے چے لیکن کھادو چا بھی نہ پورا تو کہیں نہ Yeah. <laughs>